నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 190వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి తత్వాభిలాషులు, గీతా ప్రేమికులు, భక్తులు, సోదర సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి. ముందు మాటగా మనం పదే పదే చెప్పుకున్నటువంటి ఒక విషయాన్ని మీ దృష్టికి మరొక మారు తీసుకొస్తున్నానండి. అది ఏమిటంటే ఆత్మ మరియు పరమాత్మ, ఈ రెండు శబ్దాలు మనం చాలా తీక్షణంగా ఆలోచించాలండి. బుద్ధినేత్రాన్ని తెలుసుకుని ఏమిటి ఆత్మ పరమాత్మ శాస్త్రాల్లో ఉన్నాయండి. ఎక్కడ బ్రహ్మకుమారులు కనిపెట్టింది కాదు, భగవంతుడు ప్రత్యేకంగా ఇప్పుడు చెప్తున్న విషయం కూడా కాదు. ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి, భగవద్గీత పరంగా మాత్రమే మనకి స్పష్టత మనకి దొరికిందండి. అంతవరకు కూడా మనకి ఆత్మ అన్న నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా దాని గురించి అసలు పట్టించుకోవడం లేదు మనం. కేవలం ఎవరో చనిపోయినప్పుడు మాత్రమే ఆ మిత్ర సంబంధీకులు ఆ విధంగా ఆత్మకి శాంతి కలుగుగాక అనేటువంటి ఆ వాక్యం ఒక 2-3 నిమిషాలు మౌనం వహిద్దామండి. ఆ విధంగా సంతాప సభలలోనే ఈ ఆత్మ అన్న శబ్దం వస్తుంది. అర్థమైందండి? Soul, may soul rest in peace అంటాం. అక్కడ సోల్ అనే పదం వస్తుంది. అంటే శరీరము చాలించిన తర్వాత ఆత్మ అన్న పదాన్ని మనం గుర్తు చేసుకుంటున్నామండి. అదేవిధంగా శాస్త్రాలలో పరమాత్మ అన్న శబ్దం కూడా ఉందండి. పరమాత్మ అనే పదం మనం మామూలుగా వాడుతూనే ఉంటాం. ప్రతి ప్రవచనకారుడు కూడా పరమాత్మ అనే శబ్దము భగవంతుడి కొరకు వాడుతుంటాడు. చూడండి, పరమాత్మ, భగవంతుడు, ఈశ్వరుడు ఆ విధంగా వాడుతూ ఉంటారు. ఎందువలన ఈ రెండు కాన్సెప్ట్స్ని బుద్ధి ఉన్నటువంటి మనుషులు అర్థం చేసుకోలేకపోయారు? ఒకసారి ఆలోచించవలసిన విషయం. బుద్ధి నేత్రాన్ని తెరుచుకొని ఆత్మ ఎవరి కోసం ఉన్నది? 850 కోట్ల మంది మనుషులు ఈ భూమండలంపై ఉన్నారు, వారి కొరకు కాదు. అర్థమైందండి? పరమాత్మ వారి కొరకు కాదు. పరమాత్మ అనే కాన్సెప్ట్ డైల్యూట్ అవ్వడానికి ఇది ఒక్కటే కారణం అండి. ఆత్మ యొక్క సత్యమైనటువంటి జ్ఞానాన్ని మనము పొందలేకపోవటం.
తీక్షణంగా ఆలోచించండి. అందుకనే భగవంతుడు మూల సూత్రం ఏదైతే ఉందో, ఫౌండేషన్ ఏదైతే ఉందో దానిని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇప్పటి వరకు విస్మరించినటువంటి ఆ సత్యం ఏదైతే ఉందో, అర్థమైంది, దానికే ఫోకస్ అన్నమాట. అందుకనే భగవద్గీత 574 శ్రీ భగవానువాచ శ్లోకాల యొక్క సారం ఏమిటంటే, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క మూల స్వరూపములో ఆత్మ. ఇది తిరుగులేని, ఖండించలేని, తిరస్కరించలేని సత్యం. ఎవరు ఒప్పుకున్నా పర్వాలేదు, ఒప్పుకోకపోయినా పర్వాలేదు. అర్థమైందండి? ఎందుకంటే వాస్తవాన్ని ఏమి మనం నిరూపించక్కర్లే. మీరు సూర్యుడి దగ్గరికి వెళ్ళి నువ్వు నిజంగా వెలుగునిస్తున్నావా, నాకు ప్రూఫ్ కావాలి అంటే ఏమంటాడు? నవ్వుకుంటాడు. అర్థమైందండి? భగవంతుడు కూడా జ్ఞాన సాగరుడు అన్నాం, జ్ఞాన సాగరుడు, జ్ఞాన ప్రకాశం అంటున్నాం. అర్థమైందండి? సో ఆ ప్రకాశ స్వరూపం భగవంతుడు నిజముగా నీవు సత్యమేనా ప్రూవ్ చేయి. ప్రూవ్ చేయవలసిన అవసరం లేనప్పటికీ కూడా తండ్రి కాబట్టి ప్రూవ్ చేస్తున్నాడు గీత ద్వారా. ఆయన గమనించండి నన్ను, నేను వచ్చేసాను, మీరు నా గురించి చాలా డౌట్ పడుతూ ఉన్నారు, నిజంగా వచ్చానా లేదా అనేది గమనించండి. ఇప్పటికే ఒక 25 లక్షల మంది గుర్తించారు నన్ను, నా మార్గంలో నడుస్తూ ఉన్నారు. అర్థమైందండి? ఇది ఎప్పుడు, ఈ యొక్క రెడిల్ ఎప్పుడు తేలుతుందండి? ప్రతి ఒక్క వ్యక్తి రెండు స్వతంత్ర వ్యవస్థలతో కూడుకుని ఉన్నాడు. రెండు స్వతంత్ర వ్యవస్థలు గుర్తుపెట్టుకోండి, టూ ఇండిపెండెంట్ ఎంటిటీస్. ఒకటి ఆత్మ, రెండవది శరీరం. ఇదే మూల సిద్ధాంతము భగవద్గీత చెప్పినటువంటి ఆధ్యాత్మిక ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతం ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి తన మూల స్వరూపంలో ఆత్మ. ఈ ఒక్క విషయాన్ని బుద్ధి నేత్రాన్ని తెరుచుకొని మీ బుద్ధి అంగీకరించగలిగితే మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే అది యథార్థము, అది వాస్తవము. ఈ ఒక్క విషయాన్ని కొద్ది మంది మాత్రమే తెలుసుకున్నారంటాడు. చూసారా భగవాన్, ఎంత విచిత్రకరమైన పరిస్థితి. బుద్ధి ఉన్న మనుషులు భగవంతుడు సాక్షాత్తు భగవంతుడు చెప్పినప్పటికీ కూడా దానిని పూర్తిగా తిరస్కరిస్తున్నారు. ఎందుకని ఎందుకు చెప్పాలి? 7వ అధ్యాయంలో 3వ శ్లోకంలో ఎందుకు చెప్పాలి? వేల కొలది మనుషులలో కానొకడు మాత్రమే నన్ను అర్థం చేసుకునే, నన్ను గుర్తించే జ్ఞాన సిద్ధి కోసము ప్రయత్నము చేస్తాడు. సిద్ధి అంటే పర్ఫెక్షన్, సిద్ధి అంటే అల్టిమేట్ రిజల్ట్ అన్నమాట, భగవంతుని యొక్క ఉనికిని కనిపెట్టడం. ఆ విధంగా ప్రయత్నము చేసినటువంటి వాళ్ళలో కూడా కొద్ది మంది మాత్రమే తత్వము ఆధారంగా నన్ను తెలుసుకుంటారు. మాం వేత్తి తత్వతః.
అదే అధ్యాయంలోని జ్ఞాన విజ్ఞాన యోగం అనేటువంటి అధ్యాయంలోని 19వ శ్లోకాన్ని కూడా విస్మరించకూడదండి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? కాలచక్రములో అంతిమ జన్మ, కాలచక్రములో ఆఖరి సమయము, సంక్లిష్ట సమయము, ఇప్పుడు లేకున్నా మరెప్పుడూ లేదు. ఆత్మని సంస్కరించుకోవడానికి మనుషులు ఎంత ప్రయత్నము చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆత్మలో ఉన్నటువంటి కుళ్ళు దాన్ని తొలగించుకోలేకపోయారు. తమో ప్రధానంగా తయారైపోయినటువంటి వ్యవస్థ. అందుకనే భగవంతుడు మొట్టమొదటిగా తను వచ్చి చేస్తున్న పని ఏమిటి? నీవు శరీరం కాదు, నువ్వు ఆత్మ. సర్వాత్మలకి తండ్రి పరం ఆత్మ. పరం ఆత్మ ఎందుకన్నారు అంటే జనన మరణ చక్రంలోకి భగవంతుడు రాడు. ఒక్క భగవంతుడు మాత్రమే రారు, అందరూ వస్తారు. ఇంకో రెండో శక్తి గురించి మీరు చెప్పలేరు, ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. భగవంతుడు నంబర్ 1, భగవంతుడు నంబర్ 2, భగవంతుడు నంబర్ 3 అని ఎక్కడ చెప్పలేదండి. భగవంతుడు ఒకటే, గాడ్ is one. ఒక్కసారి ఆలోచించండి తీక్షణంగా. ఇది ముందు మాటగా మనము చెప్పుకుంటున్నాము. ఇప్పుడు మన యొక్క అంశంలోకి వచ్చేద్దామండి. ఏమిటండి మన యొక్క అంశము? ఏం చెప్పుకున్నాము? వేదాల యొక్క రెఫరెన్సెస్ గీతలో ఎక్కడైతే ఉందో కేవలం గీతా భగవంతుడు మాత్రమే అనేక కోణాలలో మన బుద్ధి నేత్రాన్ని తెరిపించడం కోసం ప్రయత్నం చేస్తున్నాడండి. స్థితప్రజ్ఞత ఏ విధంగా అవ్వాలి, 19 శ్లోకాలు. అదేవిధంగా వేదాల గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, వేదాల గురించి అసలైన రహస్యం ఏమిటి, అది భగవంతుడు మళ్ళీ చెప్తున్నాడు మనకి. అర్థమైందండి? వేదాలు గొప్పవా లేక ఒక భగవంతుడిచే ట్రైనింగ్ కాబడిన శిక్షణ పొందినటువంటి ఒక రాజయోగి గొప్పవాడా అన్న విషయం చర్చిస్తున్నాడు అనమాట. యోగి వర్సెస్ ఒక వేదాంత పండితుడు, ఒక వేద విద్వాంసుడు వర్సెస్ యోగి అన్నమాట. ఆలోచించండి. గత ఎపిసోడ్లో మనం 2వ అధ్యాయంలోని 46వ శ్లోకం ఎంత అద్భుతంగా చెప్పాడండి. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అర్థమైందండి? ఒకసారి సముద్రం అంతటి కొలను, ఒక పెద్ద సరస్సుతో నిండినటువంటి ఆ యొక్క సరస్సులో మునిగిన మనిషి, సంపూర్ణంగా మునిగిన మనిషికి ఏదంటే ఒక చెంబుతో నీళ్లు ఇస్తున్నాను తీసుకుంటారా అన్నట్టుగా ఉందంట. మళ్ళీ వాళ్ళకి వేదాలని, అరే వేదాలు చదువుకోండి, వేదాలు చాలా గొప్పవి, మీరు ఆ విధంగా యోగిగా పనికిరాదు, దానివల్ల ఉపయోగం లేదు అని చెప్తుంటే భగవంతుడు అంటున్నాడు, అవసరం లేదు నాయన. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కినటువంటి వారు ఎవరైనా చిన్న చిన్న కొండలు ఎక్కేవయ్యా, ఈ నౌబత్ పహాడ్ ఎక్కేవా హైదరాబాద్లో, లేకపోతే అక్కడ ఆ ఢిల్లీలో ఉన్నటువంటి పలానా ఎక్కేవా, లేకపోతే చార్మినార్ ఎక్కేవా, గోల్కొండ ఫోర్ట్ ఎక్కేవా అంటే ఎలా ఉంటుందండి? నేను మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాను నాయన, దానికంటే గొప్పది ఉంటే చూపించు.
అదేవిధంగా అప్పుడు పిహెచ్డి చదువుకున్నాడు. పిహెచ్డి చేసి ఎంతో కష్టపడి అలా అంచెలంచెలుగా అంచెలుగా చేసుకుని ఒక 30-35 సంవత్సరాలకు వచ్చేటప్పటికి పిహెచ్డి చేశారనుకోండి. పిహెచ్డి చేసినటువంటి అతను మళ్ళీ వచ్చి 10th class చదువుతాడా? మళ్ళీ ఇంటర్మీడియట్ చదువుతాడా? మళ్ళీ డిగ్రీ కడతాడా? మళ్ళీ నేను మళ్ళీ బీకామ్ చదువుకుంటాను అంటాడా? అందుకనే భగవంతుడు ఏమంటున్నాడు, ఒక యోగి చాలా గొప్పవాడు నాయన, పెద్ద సరస్సులో నీళ్లు మధ్యలో ఆ సరస్సులో మునిగిపోయి ఉన్నాడు. అటువంటి వాడికి వేదాలు అనేటువంటి ఒక చిన్న బావి నుండి తీసినటువంటి నీరు అవసరం లేదు నాయన. అంటే వేదాలు మనకేం చెప్తారు, త్రైగుణ్య విషయా వేద అన్నాడు. వేదాలు మొదలైన శాస్త్రాలు, వేదాలంటే హైయెస్ట్ కదా, అంటే మొదలైన శాస్త్రాలు కేవలము ప్రకృతి తత్వం వరకే పరిమితి కాబడినది, బియాండ్ వెళ్ళలేదు. బియాండ్ వెళ్ళలేనటువంటి పరిస్థితి వర్తమానంలో మనం చూస్తున్నాం. వేదాలే హైయెస్ట్, అదే పీక్ అంటున్నాం మనం. కానీ ఏ విధంగా పీకు? సంస్కార పరివర్తన జరుగుతుందా? సంస్కార పరివర్తన జరగకపోతే మన తామసిక తమో ప్రధాన సంస్కారాలతోనే శరీరం విడిచిపెట్టినటువంటి మనిషి ఎక్కడికి వెళ్తాడు? నరకంలోకి వెళ్తాడు. నరకంలోకి వెళ్ళడానికైనా ఇప్పుడు ఈ శాస్త్రాలన్నీ మనం పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారం ఆ విధంగా చేసుకోవడం నరకానికి వెళ్ళడానికా? ఎందుకంటే గీతలో చాలా స్పష్టంగా ఏం చెప్పాడు? ఆత్మ ఈ శరీరాన్ని దేహత్యాగము విడిచిపెట్టే సమయానికి తనలో ఉన్నటువంటి సంస్కారాల ఆధారంగా తదుపరి జన్మ తీసుకుంటాడు అన్నాడు. పురుష ప్రకృతిస్థోయి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సత్ అసత్ యోని జన్మసు శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధ నివాసయాత్. వాయువు ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి ఏ విధంగా కొనియాడబడుతుందో అదే విధముగా జీవాత్మ జీవుడి నుండి ఆత్మ బయటికి వచ్చినప్పుడు తనలో ఉన్నటువంటి సంస్కారాల యొక్క క్వాలిటీ ఆధారంగా, అంటే సాత్విక, రాజసిక, తామసిక, ఉత్తమ, మధ్యమ, అధమ, దీని ప్రకారంగా తదుపరి జన్మ ఉంటుంది. కానీ ఇంకా వేరే ఎటువంటి ఫార్ములా లేదంటున్నాడు భగవంతుడు. ఇప్పుడు ఈ చర్చను దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు మనం 8వ అధ్యాయంలోని 28వ శ్లోకం చర్చించబోతున్నాం. 8వ అధ్యాయంలోని 28వ శ్లోకం అండి. ఒక్కసారి శ్లోకాన్ని వినండి. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్య ఫలం ప్రదిష్టం అత్యేతి యత్సర్వం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఇది శ్లోకం అండి. 8వ అధ్యాయంలోని 28వ శ్లోకం.
అర్థమైందా? అది అక్షర బ్రహ్మ యోగమా అధ్యాయం పేరు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు, 4 ప్రక్రియలు చెప్పాడు. భక్తి మార్గంలో ప్రస్తుతం చాలా విస్తృతంగా మనుషులు వీటి ద్వారా స్వర్గప్రాప్తి అనుకున్నటువంటి విషయం. వేదాలు బాగా కంఠోపాఠం చేసుకొని నలుగురు చెప్పగలిగితే నీవు స్వర్గానికి వెళతావు. అదేవిధంగా యజ్ఞాలు, యాగాలు, ఈ విధంగా జపాలు, తపాలు, పూజలు, పునస్కారాలు. అర్థమైందండి? ఇవన్నీ యజ్ఞాలు వగైరా అనమాట. యజ్ఞం అంటే ఏం చేస్తున్నాం మనం? ఒక యజ్ఞ మంటపం, అగ్ని మంటపం వేసి అక్కడ మనం ఏం చేస్తున్నాము? స్థూలమైనటువంటి వస్తువులని స్వాహా చేస్తున్నాం. అది యజ్ఞం అంటున్నాం. అది మనం చర్చించుకున్నాం, ఒక చిత్రం కూడా చూపించడం జరిగింది మీకు. వేదేషు యజ్ఞేషు తపస్సు, తపస్సు అంటే ఆస్టెరిటీ అంటాడు ఇంగ్లీష్లో. అంటే ఉపవాసం అది ఒక తపస్సు. అర్థమైంది? మౌనవ్రతం తపస్సు. అదేవిధంగా ఇంకా ఏం చెప్తారు? జాగరణ, రాత్రంతా మేలుకోవడం తపస్సు. అంటే కఠినమైనటువంటి పద్ధతులు, శరీరాన్ని కృషింపచేసేటువంటి పద్ధతుల్ని మనం ఏం చేస్తున్నాము? తపస్సుగా భావిస్తున్నాం. ఎక్కడ? భక్తిపరంగా. జ్ఞానపరంగా తపస్సు వేరేనండి. జ్ఞానపరంగా తపస్సు అంటే ఆత్మలోని కుళ్ళుని కడుక్కోవడం అన్నమాట. తప్పు అంటాడు ఇంగ్లీష్, హిందీలో. తపస్సు అంటే ఏంటి? ఆత్మలో జన్మ జన్మలుగా మనము చేసినటువంటి నీచ నికృష్ట భ్రష్ట దుష్ట పాప కర్మల ఫలితముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలు, అధోగతి పాలైన సంస్కారాలని మళ్ళీ ఉత్తమంగా చాలా పవిత్రంగా తయారు చేసుకునే ప్రక్రియ అదే రాజయోగము. ఆ తపస్సు కాదు భగవంతుడు చెప్పేది ఇక్కడ. తపస్సు అంటే శరీరాన్ని క్షీణింపజేసుకునే శరీరం తపస్సు అన్నమాట. అర్థమైందండి? కొంతమంది ఆ విధంగానే భోజనాలు మానేసేసి ఎక్కడో కింద ఒక చాంబర్ తయారు చేసి భూమిలో ఒక సంవత్సరం పాటు అక్కడే ఉన్నారంటే గాలి కూడా పీల్చుకోలేదంటారు. దాని ద్వారా స్వర్గ ప్రాప్తి వస్తుంది, దాని ద్వారా ఆత్మ పరివర్తన అవుతుందని ఎక్కడైనా చెప్పబడిందా? చెప్పండి ఒకసారి. ఏ శాస్త్రములోనైనా నీవు ఈ విధంగా ఒక సంవత్సరం పాటు భోజనాలు మానేసి ఒక సంవత్సరం పాటు గాలి ఆడకుండా కింద ఒక చాంబర్లో కూర్చొని ఆ విధంగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటే నీవు భగవంతుని పొందినట్ట? అందువలన భగవంతుడు అంటున్నాడు ఇప్పుడు వేదేషు అంటే వేద పఠన, వేద మంత్రాల యొక్క పఠన, లేకపోతే శ్రవణము, లేకపోతే దాని ప్రచారము. యజ్ఞం అంటే చెప్పాను, వేదేషు యజ్ఞేషు తపస్సు అంటే కూడా మనం చర్చించుకున్నాం. తర్వాత ఏమన్నా దానేషు, దాన పుణ్యాలు. ఈ రోజున మనకి ఏంటంటే ఈజీగా మీరు పాపాలు చేయడం మానండి అంటాం. అది ఎవరికి సహించరండి, ఎవ్వరు లైక్ చేయరు. చరిత్ర నిర్మాణం చేసుకోండి, విలువలతో కూడుకున్న జీవితాన్ని పొందండి, చక్కటి ఆరోగ్యాన్ని తయారు చేసుకోండి, వేళకి భోజనం చెయ్యండి, 8 గంటలు నిద్రపోండి, ఈ విధంగా సత్సంబంధాలతో ఉండండి, అందరితో సాటి మానవుడిని సాటి మానవుడిగా గుర్తించి గౌరవించండి. ఇవి నచ్చవండి, ఎవరికి నచ్చవు.
అందుకని ఏం చేస్తున్నావు, నా దగ్గర డబ్బు ఉంది, వక్ర మార్గములో, సక్రమార్గం కాదు వక్ర మార్గములో సంపాదించిన కోటాను కోట్ల రూపాయలు ఉన్నాయి, ఎవరన్నా వచ్చారు ఏమండి మేము పలానా కార్యక్రమం చేస్తున్నాం, మాకు కాస్త డొనేషన్ ఇవ్వండి అంటే ఒక 5 లక్షల డొనేషన్ ఇచ్చేస్తారు. పలానా మందిరం కడుతున్నామండి, కొంచెం మందిరాన్ని సాయం చేయండి, తీసుకోండి నా దగ్గర నుంచి 1 కోటి రూపాయలు తీసుకోండి. ఎందుకు ఇస్తున్నారు ఇక్కడ? దానం ఎందుకు జరుగుతుంది? దాన పుణ్యం అంట. దానం వల్ల పుణ్యం ఏమి రాదు. పుణ్యం అంటే ఏంటి? ఆత్మని శుద్ధి చేసుకుంటే పుణ్యం, పుణ్యాత్మ అంటారు. అందుకనే పుణ్య శరీరం అంటారు. దానం ఇస్తే ఏమవుతుంది? బాగా డబ్బు దానం చేసామనుకోండి, ఒక్క జన్మ కొరకు నువ్వు మళ్ళీ గొప్పవాడి ఇంట్లో పుడతావు. ఒక్క జన్మ కోసం నువ్వు ఆసుపత్రి కట్టించి పేదలకు ఉచితంగా ఆరోగ్య సదుపాయాలు కల్పించారనుకోండి, తదుపరి జన్మలో నీ ఆరోగ్యం బాగుంటుంది. నీకు బాగా డబ్బు ఉన్నట్లయితే ఒక స్కూల్ కానీ కాలేజీ కానీ యూనివర్సిటీ కానీ కట్టించారనుకోండి, తదుపరి జన్మలో నీకు కొంచెం తెలివైన వాడిగా పుడతావు. అది ఒక్క జన్మకే సరిపోతుంది. కానీ ఈ ప్రక్రియల ద్వారా మీరు స్వర్గములోకి రాలేరు. స్వర్గం అనబడేటువంటి అతి త్వరలోని ఈ భూమండలంపై సాక్షాత్ భగవంతుడి ద్వారా స్థాపన చేయబడేటువంటి సత్య త్రేతాయుగాలు, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామంటే ఆ రెండు కూడా ధర్మయుగాలు. అందులోకి మనం రావడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. అది ప్రయత్నం చెయ్యాలి అంటే కాలచక్ర జ్ఞానం ఉండాలి. సత్య త్రేత ద్వాపర కలిలో నేనే ప్రయాణం చేస్తున్నాను, ఆత్మనే ప్రయాణం చేస్తుంది, శరీరము తీసుకుంటుంది, విడిచిపెడుతుంది, ఈ శరీరాలు మార్చుకుంటూ చేస్తుంది అన్నటువంటి జ్ఞానం మనకు అక్కడ ఉంటేనే అప్పుడు మనము ఆత్మ మీద మన యొక్క అటెన్షన్ వెళుతుంది. అర్థమైందండి? మృత్యోర్మా అమృతంగమయ్య అంటే ఇదేనండి. ఈ మృత అనే శరీరం ద్వారా నువ్వు ప్రాప్తి చేసుకునేది కేవలం ఇంద్రియ సుఖాలు ప్రాప్తి చేసుకుంటావు, లేకపోతే దానికి అవసరమైనటువంటి ధనాన్ని కూడబెట్టుకుంటావు, కానీ లేకపోతే ఈ రకరకాల దాన పుణ్యాలు చేస్తావు, ఇంకోటి చేస్తావు. అది కేవలము ఒక్క జన్మకి మాత్రమే పనికొచ్చేటువంటి ఇది స్వర్గములోకి తీసుకుని వెళ్ళేటువంటి క్వాలిఫికేషను వీటి ద్వారా నీకు లభించదు. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం. ఏమండి, ఈ నాలుగు చర్యల వల్ల, వేదేషు అంటే వేద పఠన, వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు, ఈ నాలుగు చర్యల వల్ల ఏ ఫలితమైతే నీవు పొందుతున్నావో, అర్థమైందండి, పుణ్యఫలం ప్రదిష్టం, ఏ పుణ్యఫలమైతే నువ్వు పొందుతున్నావో వాటికి మించి ఎన్నో రెట్లు అధికంగా యోగి పొందుతాడంట. అత్యేతి తత్సర్వమిదం, సర్వం అంటే ఈ వేదాల ద్వారా, వీటి ద్వారా, యజ్ఞాల ద్వారా, తపస్సుల ద్వారా, దాన పుణ్యాల ద్వారా పొందేటువంటి ఫలము కంటే అనేక రెట్లు అధిక ఫలము ఎవరు పొందుతారంట? ఒక యోగి పొందుతాడంట.
ఇదన్నమాట భగవంతుడు మనకు చెప్పదలుచుకున్నది. అంటే అది రిచువల్ అండి, కేవలం దేహభ్రాంతి, అక్కడ ఆత్మజ్ఞానం లేదు, పరమాత్మ జ్ఞానం లేదు, సృష్టి చక్ర జ్ఞానం లేదు, కేవలం భౌతికమే. ఈ భౌతికము ద్వారానే మనకు కీర్తన రూపంలో, భజన రూపంలో, లేకపోతే ఈ చెవుల ద్వారా వినడము, కళ్ళ ద్వారా చూడడం, పలానా స్వామి గారు వేదమంత్రాలు అద్భుతంగా చదివారండి అని చెప్పేసి అంటున్నాం. తప్పు లేదండి, వేదమంత్రాలని క్రిటిసైజ్ చేయటం లేదు, భక్తిని అసలు క్రిటిసైజ్ చేయకూడదు. ప్రతి ఒక్కరిని మనం గౌరవించే విధంగానే భగవంతుడు మనకి ఈ యొక్క జ్ఞానాన్ని ఇస్తున్నాడు. అది ఎవరికి పనికి వస్తుంది? ఇప్పుడు ఈ నాలుగు ప్రక్రియలు ఎవరికి పనికి వస్తాయి? 100కి 100% దేహభ్రాంతిలో కూరుకుపోయి ఉన్నటువంటి వాడికి ఒక స్టెప్ ఎదగడానికి పనికొస్తుంది. అంతేగాని ఆల్రెడీ ఎదిగినటువంటి ఒక యోగికి మళ్ళీ దించడానికి పనికొస్తుంది, అంతేగాని ఇంకా ఎదగడానికి పనికిరాదు. అందుకని వీటి అవసరం లేదు అంటున్నాడు భగవంతుడు. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా. విదిత్వా యోగి తెలుసుకుంటాడు. యోగి పరం స్థానముపైతి చాద్యం అన్నాడు. యోగి అనే పదం ఉంది అక్కడ, అర్థమైందండి. యోగి అనేది విదిత్వ అంటే తెలుసుకుంటాడు. ఇవన్నీ కూడా భౌతికంగా నేను దేహం అనేటువంటి ఒక భ్రాంతిలో చేసేటువంటి ఒక ప్రక్రియ. దీనివల్ల కాసేపు మనకు ఊరట కలుగుతుంది. అర్థమైందండి. కాస్త దానపుణ్యం చేస్తే ఒక జన్మకి మనకు ఒకటో రెండో జన్మలకి మనకు కొద్ది హెల్ప్ జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎందుకు ఈ ప్రక్రియలు తీసుకుంటున్నాడు? ఇది తీసుకోవడంలో తప్పు లేదండి. ఎందుకంటే ఆత్మజ్ఞానం లేదు. పరమాత్మ ఈ సృష్టిపై అవతరించి ఇప్పుడు చెప్తున్నటువంటి ఆధ్యాత్మిక దృష్టికోణములో, తత్వజ్ఞాన కోణములో భగవంతుడు అంటున్నాడు, మాం వేత్తి తత్వతః తత్వదర్శినః అనే పదాలు వాడారు కదా. తత్వాన్ని దర్శించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళవయ్యా, నీకు ఆత్మనేత్రాన్ని తెరిపిస్తారు, ఆత్మజ్యోతిని వెలిగిస్తారు, చక్కటి రాజయోగ విధానం ద్వారా ఆత్మని సంస్కరించబడుతుంది. అప్పుడు ఆ సంస్కరించబడినటువంటి వాళ్ళు మాత్రమే. ఇది ఒక సైన్స్ అండి, ఇది అంధవిశ్వాసానికి ఎటువంటి స్థానం లేదు. ఇది ఒక సైన్స్, ఒక ఫార్ములాని పెట్టేశాడు. శరీరము ఆత్మ అన్న సంగతి ముందు మనకి నాలెడ్జ్ ఉండాలి. శరీరము ఆత్మ రెండు వేరు వేరు. ఆత్మ అవినాశి, ఇది వజ్రము, ఇది పెట్టి మాత్రమే. రోజు మనం పెట్టిని కడుక్కుంటున్నాం కానీ వజ్రాన్ని మనం మర్చిపోయాము. ఈ వజ్రం ఏమైపోయిందంటే తుప్పు తుప్పు పట్టిపోయి బొగ్గులాగా అయిపోయింది. దానిని కడుక్కునే జ్ఞానమే రాజయోగ ప్రక్రియ. దాని గురించి ఆత్మ పరమాత్మ యొక్క కలయిక. అర్థమైందంటే ఇది అనమాట ఈ విషయము. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్ పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానం. పరం స్థానం అని చెప్పాడు. సరే, యోగి అనేవాడు హయ్యెస్ట్ స్థానం, మౌంట్ ఎవరెస్ట్ లెవెల్కి ఎక్కిపోతాడంట. పరం స్థానం ఉపైతి అంటే పొందుతాడు. మరియు చ ఆద్యం అన్నాడు. ఆద్యం అంటే ఏంటి? రేపు సత్యత్రేత ద్వాపర కలిలో ఉన్నటువంటి ఆది యుగములోకి ఖచ్చితంగా చాలా ఆనందంగా అందులో శ్రేష్టమైన జన్మని పొందుతాడు. భగవద్గీత పుస్తకంలో ఏమి ఇచ్చారు ఒక్కసారి చూద్దామండి. భాష్యకారులు ఏం రాసుకున్నారు చూడండి. 8వ అధ్యాయంలోని ఆఖరి శ్లోకం అండి ఇది.
ఈ తత్వ రహస్యమును ఎరిగిన, ఈ తత్వ రహస్యమును చూసారా, తత్వ అనే పదం వస్తుంది చాలా చోట్ల, తత్వ అని వస్తుంది. 16 శ్లోకాల్లో తత్వము అన్న పదం ఉంది. అది కూడా నేను ఒక్కొక్క శ్లోకం తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అర్థమైందండి? తత్వము, తత్వం అంటే వాస్తవం, తత్వం అంటే యథార్థం, అంటే భగవంతుడు ఏ ఏ ఉద్దేశంతో చెప్పాడు, ఏ జ్ఞానాన్ని ప్రజానీకానికి ఇవ్వడానికి, తన సంతానమైనటువంటి 850 కోట్ల మందికి ఇవ్వడానికి ఆయన ఆ విధంగా చెప్తున్నారో ఆ సిద్ధాంతాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని వేరే వేరే విధంగా అర్థం చేసుకుని భగవద్గీత బయటికి వెళ్ళిపోయి ఇది ఒక యుద్ధశాస్త్రము, ఇది ద్వాపరయుగము, ఇది హిందూ ధర్మశాస్త్రము, ఇది చనిపోయినప్పుడు వినాలి, ఇది కాదండి. భగవంతుడు ఇది ఒక్క మనిషి, ఒక అర్జునుడు అని ఒక వ్యక్తికి మాత్రమే చెప్పడం జరిగింది. ఇది సరైనది కాదు. భగవంతుడు చెప్పలేదు ఆ విధంగా. దానికి రుజువులు ఎక్కడ భగవద్గీతలో లేవండి. ఇప్పటికే మనం 300 శ్లోకాల పైననే చర్చించుకున్నాం కదా. ఎక్కడైనా వచ్చాయి ఇవన్నీ, ఈ విషయాలు వచ్చాయా? ఇది ఒక హిందూ ధర్మానికి సంబంధించింది ఎక్కడ చెప్పారా? ద్వాపరయుగం అని ఎక్కడ చెప్పారు? అద్య అన్నాడు. అద్య అంటే నేడు, ఇహ అంటే ఈ లోకము, మళ్ళీ ఏమన్నాడు? విశ్వము, జగత్తు అంటే ఈ విశ్వంలో ఉన్నటువంటి మొత్తం 850 కోట్లు మనిషి, మానవ, జన, ప్రజ, నర, ఇవన్నీ కూడా ఇప్పుడున్న వాళ్ళే. ప్రపంచంలో ఈ భూగోళం తప్ప ఇంకెక్కడా మనుషులు లేరు. ఈ తత్వరహస్యం, ఇది తత్వరహస్యం. ఈ తత్వరహస్యమును ఎరిగిన యోగి వేద పఠనముల వలనను, వేద పఠనము వలనను, యజ్ఞదాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్య ఫలమును త్రోసిరాజని నిస్సందేహముగా సనాతన పరమ పదమును చేరును. అంటే సత్యయుగములో శ్రేష్టమైన జన్మను తీసుకుంటాడు. అర్థమైంది? ఇక్కడితో మనం ఈ చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో వేదాల యొక్క రెఫరెన్స్ ఉన్నటువంటి మరొక శ్లోకంతో మీ ముందుకు వస్తానండి. మనం తెలుసుకుందాం, బుద్ధినేత్రాన్ని వాడుకుందాం. ఒకరు పెద్దవారు ఒకరు తక్కువ వారు అనే ఉద్దేశం కాదు. అందరూ భగవంతుడి సంతానము. నేనేమి గురువును కాను, ఏమీ కానండి. భగవద్గీతలో ఉన్నటువంటి వాస్తవిక విషయాలు నేను 30 సంవత్సరాలుగా స్టడీ చేసి అర్థం చేసుకొని నలుగురికి అర్థం చేయించుకుంటూ నా ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నానో అది మీ దృష్టికి తీసుకురావడం తప్ప నేను కూడా పరమాత్మ సంతానాన్నే, మీరందరూ పరమాత్మ సంతానమే. అందుకనే సర్వమానవ సోదర భావము, వసుదైవ కుటుంబకము, పరమాత్మ మాత్రమే భగవంతుడు. వారు చెప్పినటువంటి మార్గదర్శక సూత్రాలని మనం ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మనం ఆచరించినట్లయితే మనము సర్వోన్నత స్థితికి, పరమ అన్నాడు చూసారా, పరం అన్నాడు, పరమస్థానం అన్నాడు. సో అటువంటి స్థానానికి మనం చేరుకుంటాం. అందరికీ నమస్కారం అండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ఈరోజు తాత్విక విధానంలోని కొన్ని సూత్రాలను, రహస్యాలను తర్కసహంగా విశ్లేషించారు. వారికి ధన్యవాదాలు.